ఓం శుక్లాం వరదరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. అగజానన పద్మార్కం గజానన మహర్నిశం అనేకదంత భక్తానాం ఏకదంతముపాస్మగే. ఓం గణపతి ఆవాహయామి. ఓం లక్ష్మీ క్షీరా సముద్రరాజతనయాం శ్రీరంగధామేశ్వరి దాసీభూత సమస్త కళ్యాణ దేవవనితాం త్వాం త్రైలోక్య కుటుంబిని సరసీజాము వందే ముకుంద ప్రియా. శాంతాకారం భుజగశయనం పద్మనాభం సురేశం విశ్వాకారం గగన సదృశం మేఘవర్ణం శుభాంగం లక్ష్మీకాంతం కమలనయనం యోగి ఉద్యానగమమ్యం వందే విష్ణుం భవభయహరం సర్వలోకైకనాథం. ఓం శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. శ్రీరామ ఆపదామపార్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. ఓం హరిమర్కటమర్కటాయ నమః. ఓం హరిమర్కటమర్కటాయ నమః. ఓం హరిమర్కటమర్కటాయ నమః. ఓం దీపం జ్యోతి పరబ్రహ్మం దీపం సర్వతమోపహం దీపేన సాధ్యతే సర్వం సందదీపన నమస్తుతే. ఓం నమస్కారం చేసుకోమ్మా. అమ్మా వరలక్ష్మీదేవి ఆవాహయామి. ఓం చంచలాయ నమః పాదవం పాద పాదం. ఓం చంచలాయ నమః పాదౌ పాద పూజయామి. ఓం శపలాయ నమః జానువి పూజాయ నమ పూజయామి. ఓం పీతాంబరాయ నమః ఊరు పూజాయ నమః. ఓం కమలవాసాయ నమః నాభి పూజయామి. పద్మలాయ నమః నాభి పూజయామి. మదనమాత్రే నమః స్తనౌ పూజయామి. లలితాయ నమః భూ భుజద్వాయ పూజయామి. కుంభాయ కంబా కంఠాయ నమః కంఠం పూజయామి. ఓం సుముఖాయ నమః ముఖం పూజయామి. శ్రియాయ నమః సౌ ఓష్టౌ పూజయామి. సునా సునాసికాయ నమః నాసికా పూజయామి. సునేత్రాయ నమః నేత్ర పూజయామి. రమాయ నమః కరౌ పూజయామి. కమలాయ నమః శిరౌ పూజయామి. వరలక్ష్మి నమః సర్వాంగ పూజయామి. శ్రీ వరలక్ష్మీదేవి పుష్పై పూజయామి. అష్టోత్తర శతనామ చదువుదమ్మా. ఓం ప్రకృతే నమః. ఓం వికృతే నమః. ఓం విద్యాయ నమః. ఓం సర్వభూతహితాయ నమః. ఓం శ్రద్ధాయ నమః. ఓం విభూతాయ నమః. ఓం సర్వభ్యాయ నమః. ఓం పరమాత్మికాయ నమః. ఓం వాసివే నమః. ఓం పద్మలాలాయ నమః. ఓం పద్మయాయ నమః.
ఓం సుషాయ నమః. ఓం స్వాహాయ నమః. ఓం సాధ్వాయ నమః. ఓం సుధాయ నమః. ఓం ధన్యాయ నమః. ఓం హిరణ్యాయ నమః. ఓం లక్ష్మీ నమః. ఓం నిత్యపుష్టాయ నమః. ఓం విభావరాయ నమః. ఓం ఆదిత్యాయ నమః. ఓం దిత్యాయ నమః. ఓం దీప్త్యాయ నమః. ఓం వసుధాయ నమః. ఓం వసుధారణ్యాయ నమః. ఓం కమలాయ నమః. ఓం కాంతాయ నమః. ఓం కామాక్షాయ నమః. ఓం క్రోధ సంభవాయ నమః. ఓం అనుగ్రహపరాయ నమః. ఓం బుద్ధాయ నమః. ఓం అనగాయ నమః. ఓం హరివల్లభాయ నమః. ఓం అశోకాయ నమః. ఓం అమృతాయ నమః. ఓం లోకశోక వినాశశాయ నమః. ఓం ధర్మనిలాయ నమః. ఓం కరుణాయ నమః. ఓం లోకమాత్రే నమః. ఓం పద్మప్రియాయ నమః. ఓం పద్మహస్తే నమః. ఓం పద్మక్షయ నమః. ఓం పద్మసుందరై నమః. ఓం పద్మభావాయ నమః. ఓం పద్మముఖై నమః. ఓం పద్మనాభప్రియై నమః. ఓం రమాయై నమః. ఓం పద్మలా దళ పద్మదళాధరాయ నమః. ఓం దేవ్యై నమః. ఓం పద్మనై నమః. ఓం పద్మగంధై నమః. ఓం పద్మ పద్మగంధాయ నమః. పద్మదాభిముఖాయ నమః. ఓం పద్మాయ నమః. ఓం చంద్రవదనాయ నమః. ఓం చంద్రయై నమః. ఓం చంద్రహరిధర్యే నమః. ఓం చతుర్భుజాయ నమః. చతుర్ ఓం చంద్రరూపాయ నమః. ఓం ఇంద్రాయ నమః. ఓం ఇంద్రశీతలాయ నమః. ఓం ఆహ్లాద జననయ నమః. ఓం పుష్టై నమః. ఓం శివాయ నమః. ఓం శివకరే నమః. ఓం సత్యాయ నమః. ఓం విమలాయ నమః. ఓం విశ్వజననై నమః. ఓం తుష్టాయ నమః. ఓం దారిద్ర్య నాశినై నమః. ఓం ప్రీతి ఉత్కరణే నమః. ఓం శాంత్యై నమః. ఓం శుక్లమాల్యాంబరాయ నమః. ఓం శ్రీయై నమః. ఓం భాస్కరాయ నమః. ఓం సుప్రసునాశనాయ నమః. ఓం వరా వరారోహాయ నమః. ఓం యస్య యశస్వినై నమః. ఓం వసుంధరాయ నమః. ఓం ఉదారాంగాయ నమః. ఓం హరణ్యాయ నమః. ఓం హిమలాయ నమః. ఓం ధనధాన్యకరై నమః. ఓం సిద్ధ్యై నమః. ఓం శ్రియై నమః. ఓం శుభప్రదాయ నమః. ఓం సుపవ్రేషగ్రతాయ నమః. ఓం నమాయ నమః. ఓం వరలక్ష్మై నమః. ఓం వసు వసుప్రదాయ నమః. ఓం శుభాయ నమః. ఓం హిరణ్య విరణ్య ప్రాకారాయ నమః. ఓం నముద్రాయ నమః.
ఓం సముద్రాయ నమః. ఓం బిల్వ బిల్వ నిల్వాయ నమః. ఓం జనయ జాయాయ నమః. ఓం మంగళాయ నమః. ఓం దేవేయ నమః. ఓం విష్ణు వక్షస్థలాయ నమః. ఓం విష్ణు విష్ణు విష్ణుపత్నే నమః. ఓం వసనాస్నాస్తికాయ నమః. ఓం శ్రీ నారాయణ ప్రియ ప్రీత్యార్థాయ నమః. ఓం దారిద్ర్య ధ్వంసనాయ నమః. ఓం దేవే నమః. సర్వప్రద వరాహిణే నమః. ఓం వధు నవదుర్గాయ నమః. ఓం మహాకాళే నమః. ఓం బ్రహ్మ విష్ణు నివాసికాయ నమః. ఓం త్రికాల జ్ఞాన సంపన్నాయ నమః. ఓం భువనేశ్వరాయ నమః. ఓం వరలక్ష్మీ దేవతాయ నమః. దశ ఇక కథ ప్రారంభం చేస్తామమ్మా. ఓం లక్ష్మీ క్షీర సముద్రాజతనయాం శ్రీరంగ దామేశ్వరి దాసీభూత సమస్త కళ్యాణ దే ఓం దేవవనితాం గంగాధరం శ్రీ లోకైక ధరం గంగా శ్రీ లక్ష్మీ లక్ష్మీ క్షీర సముద్రాతనం శ్రీరంగ రామేశ్వరి దాసీభూత సమస్త కళ్యాణ దేవవనితాం త్వాం త్రైలోక కుటుంబిని సరసీజాము వందే ముకుంద ప్రియ. నమస్కారం చేసుకోండి. సూత మహా సూత పౌరాణికుండు శౌనకుండు మొదలగు మహర్షులు ఏమ్మా ముకుటు సూతుడు తన శిష్యగణముతో నైమిశారణ్యములో ప్రవేశించినాడంట. ప్రవేశించి ఏదైనా వ్రతం చేస్తూ సత్రయాగం చేస్తున్నారంట. వెయ్యి సంవత్సరం సత్రయాగము. అట్లా సత్రయాగంలో అప్పుడప్పుడు విరామ సమయంలో కొన్ని కథలు చెప్పుకుంటూ ఉండేవాళ్ళంట. ఈ విధంగా చెప్పుకుంటూ ఉండగా ఆ శౌనకులకు కొంచెము మనసుకొచ్చి లోకంలో స్త్రీలు సౌభాగ్యవంతులుగా ఉండాలంటే, కుటుంబాలు సుభిక్షంగా ఉండాలంటే, అమ్మవారి అనుజ్ఞ కలగాలంటే ఏదైనా వ్రతమో క్రతువు ఏదైనా ఉంటే చెప్పమంటే అప్పుడు సూత మహర్షి ఆ శౌనకాది మహర్షులకి ఈ విధంగా అంటాడంట. స్త్రీలకు సౌభాగ్యములు కలుగునట్టి యొక్క వ్రతమును పరమేశ్వరుడు పార్వతీదేవికి చెప్పాను. అయ్యా శౌనకాది మహర్షులారా, అడిగి తిరిగి కనుక చెప్పేది వినుము. ముందు పార్వతీదేవికి పరమేశ్వరుడు ఈ వ్రతాన్ని అనుగ్రహించి అమ్మవారు అడిగితే చెప్పాడు. ఆ వ్రతకథను మీకు చెప్తాను విను అని పరమేశ్వరుడు పార్వతికి చెప్పినట్లుగా ఆ యొక్క శౌనకాది మహర్షులకు సూతుడు చెప్తున్నాడంట.
కైలాస పర్వతమున వజ్ర వైడూర్య వైడూర్యాది మణిగణ ఖచ్చితంబగు సింహాసనమునందు పరమేశ్వరుడు కూర్చుండి ఉండగా పార్వతీదేవి పరమేశ్వరునికి నమస్కరించి, ఓ దేవా, పరమేశ్వరునితో, దేవా, లోకంబున స్త్రీలు ఏ వ్రతంబును వనర్చిరో సౌభాగ్యంబుగా సౌభాగ్యములను పుత్ర పౌత్రాదులను కలిగి సుఖంబుగా నుందురో అట్టి వ్రతంబు నాకు ఆనతీయవలెనని నా పరమేశ్వరుని ఇట్లనే. అప్పుడు ఆ అమ్మ అమ్మవారు పరమేశ్వరుని అడిగితే, స్వామి, ఏదైనా స్త్రీలు సౌభాగ్యవంతులుగా ఉండాలంటే, అష్టైశ్వర్యం కలగాలంటే, అమ్మవారి కరుణ ఉండాలంటే ఏదైనా వ్రతం ఉంటే చెప్పండి అంటే, అప్పుడు పరమేశ్వరుడు పార్వతీదేవితో చెప్పినాడంట, ఓ మనోహరి, స్త్రీలకు పుత్ర పౌత్రాది సంపత్తులు కలుగు చేసిడి వ్రతల వ్రతంబు వ్రతంబును నొక్క వ్రతంబు గలదు. వరలక్ష్మి వ్రతంబను ఒక వ్రతంబు గలదు. ఆ వ్రతంబును ఆ వ్రతమును శ్రావణ మాస శుక్లపక్ష పౌర్ణమికి ముందుగా వచ్చేటి శుక్రవారం నాడు, పౌర్ణమికి ముందుగా వచ్చే శుక్రవారం నాడు చేయవలెను. ఎట్లనినా పార్వతీదేవి ఇట్లనియే, ఓ లో లోకారాధ్య పరమేశ్వర, నీ వానతి ఇచ్చిన వరలక్ష్మి వ్రతమును ఎట్లు చేయవలెను అని అడిగిందంట పార్వతీదేవి పరమేశ్వరునితో. పూర్వము పూర్వం ఎరింగించదా నీ వ్రతం ఆచరించిడియే వీని వీని నెల్లా సవివరంబుగా వసింపవలెనని ప్రార్థించిన పరమేశ్వరుడు పార్వతీదేవిని కాంచి, ఓ కాత్యాయిని పార్వతి, వరలక్ష్మి వ్రతమును సవిస్త్రముగా చెప్పేద వినుము. మగధ దేశమున మగధ దేశమున కుండిన నగరమని నొక్క పట్టణము కలదు. ఆ పట్టణమున బంగారు ప్రాకారములతోడను బంగారు గోడల గల ఇండ్లతోడను కూడి ఉండెను. అట్టి పట్టణమునందు చారుమతి అను నొక్క మహిళ గలదు. ఆ వనితామణి ప్రతి దినంబును, ఎవరికి చెప్తా ఉంది కథ? పరమేశ్వరుడు పార్వతీదేవికి చెప్తా ఉన్నాడు. చారుమతి అను నొక్క మహిళ గలదు. ఆ వనితామణి ప్రతి దినంబును ఉత్సకాలమున మేల్కాంచి కాలకృత్యములు తీర్చుకుని స్నానంబు చేసి పెద్దలకు అనేక విధములైన ఉపచారములను చేసి ఇంటి పనులు చేసుకుని, అంటే నిద్ర లేచి లేచి కాలకృత్యములు చేసుకుని స్నానం చేసుకుని పెద్దలను అత్తామామలను తక్కిన వారందరినీ కూడా గౌరవంగా చూసుకుంటూ వాళ్ళకి కావాల్సిన సమగ్ర సక్రమంగా చూసుకుంటూ భర్తను చూసుకుంటూ ఇట్టి ఇట్టి పనులు చేసుకుని మేల్కాంచి స్నానము పెద్దల స్నానం చేసి పెద్దలకు అనేక విధములైన ఉపచారములను చేసి సంభాషించుతూ ఉండెను. మంచి మాటలు సంభాషించుతూ ఇట్లు ఆమె యందు మహాలక్ష్మికి అనుగ్రహం కలిగెను.
ఎప్పుడైతే ఆమె ఆమె విధంగా శిష్టాచారంతో మంచి ఆచారంతో పెద్దలను గౌరవిస్తూ పిల్లలను ఆశీర్వదిస్తూ ఇంట్లో భర్తను చూసుకుంటూ అత్తమామల సేవ చేసుకుంటూ తోటి వారిని అందరినీ కూడా గౌరవంగా మంచి మాటలతో వినయ విజ్ఞతలతో మెలుగుతూ ఉందో ఆమె యొక్క ఉన్నత విధానం చూసి అమ్మవారికి ఆమె మీద అనుగ్రహం కలిగిందంట. ఇట్లుండా ఆమె యందు మహాలక్ష్మికి అనుగ్రహం కలిగి ఒకనాడు స్వప్నమున ప్రసన్నయ్యి, ఓ చారుమతి, నేను నీవు వరలక్ష్మీదేవిని, నీ యందు నాకు అనుగ్రహం కలిగి ప్రత్యక్షమైతిని. ఓ చారుమతి, నువ్వు చేస్తున్న శిష్టాచారంతో మంచి ఆచారంతో నాకు మనస్సు నచ్చి నీ మీద అనుగ్రహంతో నీకు స్వప్నంలో కనిపిస్తున్నాను అన్నదంట. ప్రసన్న అయితిని. ఓ చారుమతి, నేను వరలక్ష్మీదేవిని, నీ యందు నాకు అనుగ్రహం కలిగి ప్రత్యక్షమైతిని. శ్రావణ శుక్ల పౌర్ణమికి ముందుగా వచ్చే శుక్రవారం నాడు నన్ను పూజించిన నీవు కోరిన వరంబులు నిచ్చెదనని వసించిన చారుమతి దేవి స్వప్నములోనే వరలక్ష్మీదేవికి ప్రదర్శనము నమస్కారములు చేసి అనేక విధముల స్తోత్రములు చేసి, ఓ జగజ్జనని, నీ కటాక్షము కలిగినేని జనులు ధన్యులగుదురు, విద్వాంసులు సకల సంపన్నులగుదురు. నేనును నా జన్మాంతరమున చేసిన పుణ్య విశేషము వలన నీ పాదస్పర్శమున దర్శనమున నాకు కలిగినేని చెప్పిన మహాలక్ష్మి సంతోషంబు చెంది చారుమతికి అనేక విధంబులు వరంబులిచ్చి అంతర్ధానంబయ్యాను. ఆ విధంగా స్వప్నంలో కనిపించి చారుమతికి, ఓ చారుమతి, నీ ఉన్న ఆచార నియమాలను బట్టి నీకు యొక్క వరం ఇస్తున్నాను. వచ్చి శ్రావణ మాసంలో పౌర్ణమికి ముందు వచ్చే శుక్రవారం నాడు ఈ వ్రతమును ఎంతో విశిష్టతో సలిపిన ఎడల నీకు అనుగ్రహం కలిగి సర్వకాల సర్వాభిష్టములన్నీ నీకు చేకూరుతాయి. ఆ విధంగా లోకంలో అందరి చేత కూడా ఈ వ్రతాన్ని చేయించు అని అమ్మవారు ఆ అమ్మకు వరం ఇచ్చి అప్పుడు అంతర్ధానమైందంట. జన్మాంతరమున చేసిన పుణ్య విశేషము వలన నీ పాద దర్శనములు నాకు కలిగి నేను చెప్పిన మహాలక్ష్మి సంతోషంబు చెంది చారుమతికి అనేక వరములిచ్చి అంతర్ధానమునుంది. చారుమతి తక్షణమున నిద్ర మేల్కొ మేల్కొని ఇంటికి నాలుగు ప్రక్కల నుంచి చూసి వరలక్ష్మీదేవిని కానక ఇంటి పక్క మేల్కొని అమ్మవారు ఇక్కడే ఉందా, నాకు స్వప్నంలో కనిపించింది అని ఇంటి పక్కల నాలుగు పక్కల చూస్తూ గమనించిందంట. ఎక్కడా లేదంట అమ్మవారు.
ఆ వృత్తాంతమును పెనిమిటి మామగారు అత్తగారికి మొదలైన వాండ్రకు ఇరుగు పొరుగు వారికి అందరికీ కూడా ఈ విషయం చెప్పిందంట ఆ చారుమతి దేవి. నాకు రా అమ్మవారు రాత్రిలో స్వప్నంలో కనిపించి ఈ విషయం అంతా కూడా నాకు సవిత్రముగా చెప్పింది.
ఇంక దాంట్లో కనిపిస్తుంది చూసుకోండి.
ఇక నుంచి మనము శ్రావణ శ్రావణ మాసంలో పౌర్ణమికి ముందు వచ్చే శుక్రవారం నాడు వరలక్ష్మి వ్రతం చేయ చేయాలా మనమందరూ కూడా అని నిశ్చయించుకుని ఆనాటి నుంచి వరలక్ష్మి వ్రతాన్ని క్రమం తప్పక చేస్తూ వస్తున్నారంట. ఈ వృత్తాంతము పెనిమిటి మామగారు మొదలైన వాండ్రు చెప్ప వాండ్రతో చెప్ చెప్పేవారు. ఈ స్వప్నమున మిగిలిన ఉత్త ఉత్తమమైన ఉత్తమమైనది శ్రావణ మాసము వచ్చిన తోడనే వర వరలక్ష్మి వ్రతము వరలక్ష్మి వ్రతంబు చేయవలసిందని చెప్పిరి. అందరూ అనుకుని ఆనాటి నుంచి వ్రతం చేస్తామని నిశ్చయించుకున్నారంట. పిమ్మట చారుమతి అను స్వప్నమున విన్న స్త్రీలను శ్రావణ మాసమును వచ్చినప్పుడు ఎప్పుడు వచ్చునా అని ఎదురు చూస్తుండిరి. ఇట్లుండగా వీరి భో భోగ్య భో భోగ్యోదయంబు వలన భాగ్యోదయంబు వలన శ్రావణ మాసము పౌర్ణమికి ముందుగా వచ్చేది శుక్రవారం వచ్చెను. వీళ్ళు చూస్తుండగానే కొన్ని రోజులకు శుక్రవారం వచ్చిందంట, శ్రావణ శుక్రవారము రెండో వారం. అంత చారుమతి మొదలగు స్త్రీలందరూ కూడా ఈ వ్రత దినంబు కదా వరలక్ష్మీదేవుని చెప్పిన దినంబని ఉదయంబునే మేల్కాంచి స్నానంబులాచరించి చిత్ర వస్త్రంబులు కట్టుకుని చారుమతి దేవి గృహంబునొక్క ప్రదేశమునందు గోమయంబుతో నలికి మండపము ఏర్పరిచి అందుక ఆసనము పైన వేసి ఆసనం వేసి దానిపైన క్రొత్త బియ్యము పోసి మర్రి కొత్త బియ్యం పోసి మర్రి సిగుళ్ళు మొదలగు పంచి పల్లవంబులసే కలశంబు ఏర్పరిచి అందు వర వరలక్ష్మీదేవిని ఆవాహనం చేసి మిగుల భక్తియుక్తులైన ధన్య ధనధాన్యాది షోడశోపచార పూజలను చేసుకుని తొమ్మిది సూత్రములతో గల తోరమును దక్షిణ హస్తమున కట్టుకొని కుడి చేతికి వరలక్ష్మీదేవికి నానావిధ భక్ష్య భోజ్య భోజ్యంబులను నివేదన చేసి ప్రదక్షిణంబు చేసి చేసిరి. ఇట్లొక ప్రదక్షిణము చేయగానే ఆ స్త్రీలకందరికీ కాళ్లకు గల్లుమను గల్లుమను నొక శబ్దము కలిగెను ఒక ప్రదక్షిణతో. అంత కాళ్ళను చూసి చూసుకొనిన గజ్జలు మొదలగు ఆభరణములు కలిగి ఉండెను. ఇట్లా ఈ విధంగా చేసి ఒక ప్రదక్షిణం చేసినారంట అమ్మవారికి వ్రతం చేసి. ఆ వర ఒక ప్రదక్షిణంతో కాళ్ళకు గజ్జలు గల్లు గల్లు అన్నాయంట వాళ్ళకు.
ఓహో, వరలక్ష్మీదేవి కటాక్షం వలన ఆ స్త్రీలకందరికీ కాళ్ళ యందు గల్లు గల్లుమనని ఒక శబ్దము కలిగెను. అంత కాళ్ళను చూసుకొనిరి. గజ్జెలు మొదలగు నానా ఆభరణము కలిగి ఉండగా వారందరూ ఓహో, వరలక్ష్మీదేవి కటాక్షము వలన కలిగినని పరమానందమునుంది మరి యొక్క ప్రదర్శనము చేయును సాగిరి. అస్తములందు ధన దగద్దయమాన మానంబగు పోలుసుండు నవరత్నముల ఖచ్చితములైన కంకణములు కలిగెను. రెండో ప్రదర్శనముకు చేతిలో కంకణాలు కలిగినాయంట. మొదలగు ఆభరణములుండుటసే కనిరి. ఇంకా చెప్పనేలా మూడో ప్రదర్శనమును గావించిన తోడనే యా స్త్రీలందరూ సర్వభూషణ అలంకృతులైరి. మూడో ప్రదర్శనానికి సర్వభూత అలంకృత ఆభరణ అలంకృతులైనారంట. ఆ స్త్రీలు గృహంబులెల్లా స్వర్ణమయంబులై రథ గజ తురగ వాహనంబులతోడ నిండి ఉండెను. అంత నా స్త్రీల స్త్రీలను తోడుకొని గృహంబులకు పోవుటకు వారి వారి ఇండ్ల నుండి గుర్రములు, ఏనుగులు, రథములు, బండ్లు వచ్చి నిలిచి ఉండెను. పిదప చారుమతి మొదలగు స్త్రీలందరూ తమసే కల్పోక్త ప్రకారముగా పూజ చేయించిన పురోహితునికి పన్నెండు కుడుములు వాయన దానమిచ్చి దక్షిణ తాంబూలములొసంగి ఆశీర్వాదము నుండి వరలక్ష్మీదేవి నివేదనము చేసి భక్ష్య భోజ్యాదులను బంధువులతోడ నెల్లరును భుజించి తమ తమ కొరకు వచ్చిన కాసుకొని ఉన్న గుర్రములు, ఏనుగులు మొదలగు వాహనముల నెక్కి తమ తమ ఇళ్లకు పోవుసు ఒక ఒకరితో నొకరు ఓహో చారుమతి దేవి భాగ్యం ఏమని చెప్పవచ్చును. వరలక్ష్మీదేవి తనంతటా స్వప్నములో వచ్చి ప్రత్యక్షంబాయను. ఆ చారుమతీదేవి వలననే కదా మనకిట్టి మహాభాగ్య సంపత్తులు కలిగినని చారుమతీదేవిని మిక్కిలి పొగడుచు తమ తమ ఇళ్లకు పోయిరి. పిదప చారుమతి మొదలగు స్త్రీలందరూ ప్రతి సంవత్సరము ఈ వ్రతము చేయుచు పుత్ర పౌత్రాభివృద్ధి కలిగి ధనకనక వస్తువాహనముల తోడన్ కూడుకొని సుఖము నుండిరి. కావున ఓ పార్వతి, ఈ ఉత్తమమైన వ్రతమును అందరూ చేయవచ్చును. అట్లనర్చిన సర్వ సౌభాగ్యములు కలిగి సుఖంబుగా నుందురు. ఈ కథను ఇనువారులకును ఈ కథను ఇన్నవారులకును చదువువారులకును వరలక్ష్మి ప్రసాదం వలన సకల కార్యములు సిద్ధించును అని పరమేశ్వరుడు పార్వతీదేవికి పలికెను.
మంగళారతి. ఓం శ్రీ లక్ష్మీదేవి వరలక్ష్మి పూజాంకరస్యే అమ్మాదేవి సర్వకాల సర్వావస్థలందు సంరక్షించి కాపాడవలసిందిగా కోరుకుంటున్నాం తల్లి. ఓ శాంతాకారం భుజగశయనం పద్మనాభం సురేశం విశ్వాకారం గగనసదృశ్యం మేఘవర్ణం శుభాంగం లక్ష్మీకాంతం కమలనయనం యోగ విద్యానగమన్నే వందే విష్ణుం భవభయహరం సర్వలోకైకనాథం. ఓం శ్రీరాసముద్ర
గోవింద పెట్టు. నీళ్ళు నీళ్ళు గోవింద పెట్టు.
లీ మళ్ళీ లీ లీ మంగళారతి ఇచ్చినప్పుడు నీళ్ళ.
నీళ్ళ లేకన్నా.
ఓం మంగళాంబిదే మాధవ మురారి మంగళాంబిదే సుందరంగా నిన్ను సన్ను తింపుమయ్య సారసాక్ష గూడి శ్రీనివాస నీకు మంగళాంబిదే అమ్మా మంగళాంబిదే మాధవి మురారి మంగళాంబిదే. జై ఇందిరారమణ గోవింద గోవింద, లక్ష్మీరమణ గోవింద గోవింద, ఆంజనేయ వరద గోవింద గోవింద, శివకేశవులకు గోవింద.